అంటే ఏంటి? అజ్ఞానంతో ఉన్నవాడిని ఇంకా వేపాలి అని అర్థం. అజ్ఞానంలో ఉన్నవాడిని వేపాలి అని అర్థం. జ్ఞానంలో ఉన్నవాడు తీసి పక్కన పెడుతుంది అంటే మోక్షానికి రెడీ అయింది అని అర్థం. అమ్మే కదూ ఇది చేస్తుంది. అలాగే మోహంలో ఉన్న వాటిని మోహంలో పడేసేది అమ్మే. మోహం నుంచి నాకు ఈ సంసారం వద్దు అని అనుకున్న వాడిని మోక్షం ఇచ్చేది అమ్మే. అర్థమైందా? మన సంసారంలో పడిపోయి నా బంధువులు, నా బిడ్డలు, నా ప్రేమ, నా మనవళ్ళు, నా శరీరం, నా భర్త, నా భార్య, అంతా నాది, నేను, నాకు, నా ఇల్లు, నా కోట్లు, నా వస్తువులు, నా ఈ ఈ నాతోటి మోహంలో పడిపోతారు. నువ్వు ఏది కోరుకున్నావో భగవంతుడు అదే ఇవ్వటం ప్రతీక. ఇప్పుడు నువ్వేది కోరుకున్నావు? నేను అందరిలో గొప్పగా ఉండాలి, నేను అందరికంటే ఎక్కువగా ఉండాలి, నేను ఈ ప్రపంచంలోనే నేను జయించే విధంగా ఉండాలి, నాకు పదవులు కిరీటాలు కావాలి అని ఎట్లాగైతే నువ్వు ఈ మోహంలో పడిపోతావో, ఎంతైనా ఈ మరుగుతున్న నూనెలో పడిపోతున్నావో, నువ్వు మళ్ళీ పక్వానికి వచ్చిన దాకా యాగాల్సిందే. అట్లాగే ఈ మోహంలో ఉండి బంధుత్వంతో, రక్త సంబంధంతో, బంధుప్రీతితోటి మోహంలో పడిపోయి ధనము, ధాన్యము ఇవన్నీ కావాలి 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 అని ఇది ఎట్లాగైతే నువ్వు అనుకుంటూ ఉంటావో అంతవరకు కూడా ఏగుతూ ఉండాల్సిందే. దానిని మోహమాయ అంటారు. మోహమాయను కల్పించేది అమ్మే. మోక్షమాయని కల్పించేది, మోక్షం అన్నప్పుడు మాయ లేనట్టే, ఇంకా మోక్షమాయ ఉంది. మోక్షాన్ని కల్పించేది అమ్మే. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో దాని నుంచి బయటపడటానికి నూనెలో వేపినట్లుగా మనిషి యొక్క కష్టాలు అనే నూనెలో అమ్మ వేపుతుంది. అట్లాగా మనం చేసుకున్న కర్మ ఫలితాలని ప్రేరేపించేది అమ్మే. ఏ కష్టం కూడా మనకి చెయ్యకుండా మనం ఏది చెయ్యకుండా మన దాకా రాదు. ప్రతి మాట, ప్రతి కష్టం, ప్రతి పోకడ, ప్రతి ఒక్కటి కూడా మనం చేసిందే అన్న జ్ఞానాన్ని మనం ఎప్పుడు దృష్టిలో పెట్టుకోవాలి. ప్రతి కష్టం కూడా, ప్రతి సుఖం కూడా, ప్రతి దానం అనుకోకుండా వచ్చింది ఏదైనా సరే అది మనకి ఎప్పుడో మనం ఇచ్చాం కాబట్టి ఇప్పుడు ఇచ్చాడు. ఆ వచ్చింది 10 నిమిషాల్లో పోయింది, ఓహో ఇచ్చిన దాన్ని నేను ఎప్పుడో లాక్కున్నా అందుకని నా దగ్గర నుంచి పోయింది. అట్లాగా ఎవరైతే జ్ఞానవంతమైన ఆ అభ్యాసంతో ఉంటారో వాళ్ళు మోక్షానికి కారుకులవుతారు. కాకుండా వచ్చిన వస్తువు నాదే అనుకోవటం, రానిది కూడా నాదే అనుకోవటం, ఉన్నది పోయిందని ఏడవటం, అయ్యో రాలేదే అని జన్మంతా పాడు చేసుకోవటం అనేది మోహము. ఎవరైతే ప్రేమించట్లేదో వాళ్ళనే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. ఎందుకు? దీనినే ఇప్పుడు చెప్తున్నాడు అనమాట. సమాధి దగ్గరికి వెళ్ళి రాజు అంటాడు, ఏ పిచ్చోడా, నిన్నసలు నీ భార్య బిడ్డలు నువ్వు